హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం జగనన్న కాలనీలో మరో ఇంటికి అయితే వచ్చేసాం. సెంటు స్థలంలో కట్టిన ఇల్లు అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అయితే వీళ్ళకి ఇచ్చారు. ఎదురు 20 అడుగుల రోడ్ అయితే వీళ్ళకి జరిగింది. చిన్న స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైతే మన వీడియో ఫస్ట్ టైం అయితే చూసినా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికంటే ముందు నా వీడియో మీద చూడాలనుకుంటే బెల్ ఐకాన్ అయితే ట్యాప్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ ఎలివేషన్ పరంగా అయితే వీళ్ళు చాలా నీట్గా చేయించుకున్నారనమాట. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. సో లోపల కూడా చాలా నీట్గా చేయించుకున్నారు. అండ్ ఎలివేషన్ పరంగా అయితే మనం చూసుకున్నాం చూడండి, ఎల్ షేప్లో అయితే ఇలా బోర్డర్ కిందకైతే దింపారనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో ఇది వచ్చేసి గోలిడొంక ఏరియా ఫ్రెండ్స్. అండ్ మనకి ఐతానగర్ నుంచి ఐటీఐ కాలేజ్ దాటి ఇంకా పైకి రావాలన్నమాట. సో గోలిడొంక అనమాట. సో రోడ్స్ అయితే ఇంకా పర్లేదు ఇక్కడ. సో ఇక్కడ వచ్చేసి మ్యాక్సిమమ్ 3 హౌసెస్ మాత్రమే లేచినాయి అనమాట, కట్టించుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్లోనే ఫస్ట్ హౌస్ అనమాట ఇది. సో చాలా నీట్గా చేయించుకున్నారు. వీళ్ళు వచ్చేసి 4-5 మంత్స్ కూడా అవుతుందని చెప్పారు. అండ్ చూద్దాం ఒకసారి. బయట అయితే వీళ్ళు అరుగులాగా కట్టించుకున్నారనమాట, కూర్చొని ఈవినింగ్ పూట కూర్చోటానికి అనమాట. ఏదన్నా మళ్ళీ బయట ఏమీ దుమ్ము అది రాకుండా చైర్స్ అనేది వేయించుకోకుండా. అండ్ ఎలివేషన్ పరంగా చూడండి, చాలా నీట్గా చేయించుకున్నారు. ఎక్కువ డార్క్ కలర్స్ అయితే వీళ్ళు యూజ్ చేయలేదనమాట. సో సింపుల్గా బాగుందనమాట. సో లోపలికి వెళ్ళి అయితే ఒకసారి మనం చూద్దాం. సో ఇది వచ్చేసి వరండా ఫ్రెండ్స్. వరండా వచ్చేసి వీళ్ళు 4 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ 4 అడుగుల్లోనే వీళ్ళు బోరింగ్ కూడా ఇక్కడ ఈ సైడ్ వేయించారు చూడండి. అండ్ ఈ సైడ్ వచ్చేసి వీళ్ళు ఒక అడుగు అయితే వదిలిపెట్టుకున్నారనమాట. సో అడుగు అడుగున్నర ఉండిద్ది మ్యాక్సిమం అది. అండ్ ఎదురు వచ్చేసి వీళ్ళు టైల్స్ అయితే పై దాకా పెట్టించారు చూడండి, చాలా బాగుంది, నీట్గా కనపడుతుంది. అండ్ పైన వచ్చేసి వీళ్ళు ఆ కలర్స్ చూశారు కదా, green and white blue. So అది వచ్చేసి జెండా కలర్ అనమాట వైసీపీది. సో 4 అడుగుల్లోనే వీళ్ళు 2 అడుగులు అయితే బాత్రూమ్కి అయితే యూజ్ చేశారు. అండ్ 2 అడుగులు అయితే మెట్లకైతే వీళ్ళు వదిలిపెట్టారు. సో వాష్రూమ్ కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి వాష్రూమ్ ఫ్రెండ్స్ చూడండి, 2 అడుగులు మాత్రమే ఇది. సో లోపల కూడా టైల్స్తో అయితే కొంచెం నీట్గా చేయించుకున్నారు. సో ఇది కూడా మనకి బయట డోర్ అనేది బయట దొరికిద్ది అనమాట. మ్యాక్సిమం 1300 అలా అయితే పడిద్ది మనకి. అండ్ పైన వచ్చేసి మామూలుగా ప్లాస్టింగ్ చేయించేసి వీళ్ళు కలరింగ్ అనేది వేయించారనమాట. సో లోపల ఇంకా చాలా బాగుండిద్ది, చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి 18 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ వెడల్పు వచ్చేసి 6.5 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారనమాట. అండ్ సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు చూడండి. సో చిన్న బడ్డీ కొట్టు లాంటిది అయితే వీళ్ళు పెట్టుకున్నారనమాట. ఏమన్నా ఇక్కడ వాళ్ళు తీసుకోవాలనుకున్నా కానీ మ్యాక్సిమం ఒక 3 కిలోమీటర్స్ అయితే వెళ్ళాలన్నమాట తెనాలి నుంచి, అక్కడ గోలిడొంక నుంచి తెనాలికి వెళ్ళాలంటే మనం. సో కింద టైల్స్ అయితే వేయించారు. అండ్ పైన సీలింగ్ వచ్చేసి చాలా నీట్గా చేయించుకున్నారు చూడండి. కలర్ కాంబినేషన్ కూడా, డిజైన్ కూడా చాలా బాగుందన్నమాట.
సో సింపుల్గా అయితే చేయించుకున్నారు, మంచి మోడల్ అయితే వీళ్ళు. అండ్ ఇది వచ్చేసి మనకి టీవీ పెట్టుకునే ఏరియా, షెల్ఫ్లు కూడా చాలా నీట్గా పెట్టించుకున్నారు చూడండి ఎదురు. అండ్ ఫ్రిడ్జ్ అనేది కూడా వీళ్ళు ఇక్కడే సెట్ చేశారు. సో ఇది వచ్చేసి స్టార్టింగ్ మోడల్ అనమాట. ఈ ఇప్పుడు కట్టించుకున్న మోడల్ మటుకి కొంచెం డిఫరెంట్గా ఉంటున్నాయి. ఎల్ షేప్లో అయితే వీళ్ళు హాల్ లాగా వదిలేసేసి కిచెన్కి ఓపెన్ ఏరియా లాగా అయితే పెట్టించుకుంటున్నారు. సో ఈ మోడల్ కూడా చాలా బాగుంది చూడండి. పైన సీలింగ్ కూడా చాలా నీట్గా పెట్టించుకున్నారు. ఇది మొత్తం పీవీపీ అనమాట. సో ఈ పీవీపీకి కూడా మనకి 3 హాల్లో కానీ ఇంకా లేదంటే మనకి బెడ్రూమ్లో కానీ చేయించుకుంటే ఒక 30,000 మ్యాక్సిమం అయితే అవుతాయి అనమాట. సో ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్ చూడండి. సింగిల్ డోర్ అయితే వీళ్ళు పెట్టించుకున్నారు. అండ్ ఈ డోర్ మనకి బయటే మనకి మ్యాక్సిమం 1800 ఆ రేంజ్లో అయితే దొరికిద్ది. అంటే 1800 నుంచి స్టార్టింగ్ అవుతాయి అనమాట, మనం తీసుకునే దాన్ని బట్టి, మోడల్ని బట్టి. అండ్ ఇక్కడ కూడా సేమ్ టైల్స్ బ్లాక్ కలర్ అయితే వేయించారనమాట. ఇది వచ్చేసి 10 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ వెడల్పు వచ్చేసి 8 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. అండ్ పైన సీలింగ్ చూడండి, బెడ్రూమ్లో సీలింగ్ అంటే చాలా నీట్గా చేయించుకున్నారు బాక్స్ టైప్లో. అండ్ ఎల్ షేప్లో అయితే వీళ్ళు పైన మొచ్చుబల్ల పెట్టించుకున్నారు. అండ్ వెస్ట్ సైడ్ అయితే వీళ్ళు కబోర్డ్స్ అనేది పెట్టించుకున్నారు అనమాట. సో పైన సీలింగ్ చాలా నీట్గా చేయించుకున్నారు. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది చూడండి. సో కొన్ని హౌసెస్లో చూస్తే అరమరలు అయితే ఎక్కువ పెట్టించుకున్నారు షెల్ఫ్లో వాళ్ళు. సో అందుకని స్పేస్ అనేది కనపడతలేదు అనమాట. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ కూడా వీళ్ళు పెట్టించుకున్నారు, చూపిస్తాను. సో ఇది వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి 3 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు చూడండి. టైల్స్తో చాలా నీట్గా చేయించుకున్నారు. అండ్ పైన అక్కడ దాకా ముచ్చుబల్ల లాంటిది అయితే వదిలిపెట్టుకోకుండా కిచెన్కి అయితే అలా వాల్స్ అనేది కట్టించేశారు స్టడీగా చూడండి. అంటే ఒకవేళ హైట్గా ఉన్న వాళ్ళు అయితే చేయి లేపితే తగిలిద్ది కదా. సో ఆ విధంగా కూడా వీళ్ళు ఆలోచించి ఈ మోడల్ అయితే చాలా నీట్గా చేయించుకున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళు పూజ గది అయితే దర్వాజా పక్కనే పెట్టించుకున్నారనమాట. సో సెట్ అయిపోయింది ఇక్కడే. సో మ్యాక్సిమం అందరూ స్టార్టింగ్ నుంచి అయితే ఈ మోడలే ఫాలో అవుతున్నారు, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి హాల్ ఫ్రెండ్స్. పొడవు వచ్చేసి వీళ్ళు 4 అడుగులు అయితే వీళ్ళు వదిలిపెట్టుకున్నారు. వెడల్పు వచ్చేసి 5.5 అడుగులు అయితే వదిలిపెట్టుకున్నారు. మ్యాక్సిమం 5 అడుగులు ఉండిద్ది. అండ్ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ కూడా ఇక్కడే పెట్టుకున్నారు. సో సింపుల్గా ఉండేటట్టయితే ఇదైతే సెట్ చేసుకున్నారనమాట ఈ మోడల్ కూడా. అండ్ వెంటిలేషన్కి చిన్న కిటికీ అయితే ఒకటి పెట్టించుకున్నారు. అండ్ షింక్ ఉంది, దాని పక్కన కూడా ఇంకొంచెం స్పేస్ అనేది వదిలిపెట్టుకున్నారు. అండ్ వాషింగ్ ఏరియా అప్పుడైతే నీళ్ళు అది పడకుండా అనమాట. సో పైన ముచ్చుబల్లు కూడా పెట్టించుకున్నారు చూడండి.
అండ్ పైకి వెళ్ళి అయితే ఒకసారి మనం చూద్దాం. సో ఆల్మోస్ట్ మనం చేసింది ఏంటంటే వీడియోస్ అన్నీ నేలపాడు ఒకటి అండ్ తెనాలిలో మనకి పెదరావూరు అండ్ అటు సైడు అయితే మనం చేసాము. సో గోలీ డొంకలు అయితే ఇంకా చేయలేదన్నమాట. సో ఇదే ఫస్ట్ వీడియో. అండ్ అంటే కంప్లీట్ అయినాయో లేదా అని ఇంకా రాలేదన్నమాట. సో మ్యాక్సిమం ఒకసారి ట్రై చేద్దామని వస్తే ఒకటైతే మనకి ఎదురు కనిపించింది. పర్మిషన్ అడిగితే వాళ్ళని గ్రాంట్ చేశారు. సో ఇది వచ్చేసి గోలిడొంక ఏరియా అనమాట. సో ఇదంతా పొలాలు అండ్ పీస్ఫుల్గా ఉండిద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే కొంచెం లాంగ్ అనమాట. మనకి సెంటర్కి వెళ్తానికి కూడా మ్యాక్సిమం ఒక 3 కిలోమీటర్స్ అలా ఉండిద్ది. సో ఇక్కడంతా పంట అనేది పండిస్తారనమాట. అంత ధాన్యం అది అన్నీ పండిస్తారు. సో వ్యూ పరంగా బాగుండిద్ది. సో కొంచెం చీకటి నైట్ టైం అయితే చాలా కొంచెం భయంగా ఉండిద్ది అనమాట. ఎందుకంటే పొలాల్లో కదా, ఇంకేదన్నా పక్కన ఏదన్నా పడినా కానీ ఓకే బాగుండ, కొంచెం భయం లేకుండా ఉండొచ్చు. అండ్ వీళ్ళకైతే కొంచెం స్టార్టింగ్లోనే దొరికింది. ఇంకా 2 హౌసెస్ ఉండే, వాళ్ళైతే మరీ చివర అనమాట. సో అది కూడా తీసాను నేను వీడియో, నెక్స్ట్ టైం అయితే నేను పెడతాను అది. సో ఇంకోటి ఏంటంటే మనకి గుడ్ న్యూస్, మన ఛానల్ మీద స్ట్రైక్ పడిందని చెప్పాం కదా. సో అదైతే మనకి రిమూవ్ అయిపోయింది. అండ్ 90 డేస్ అయింది కాబట్టి అది మ్యాక్సిమం మనకి 1 వీక్ బ్యాకే ఎప్పుడో మనకి అది ఎక్స్పైర్ అయిపోయింది. ఇంకోటి వీడియో అప్పీల్కి అయితే నేను పెట్టాను. సో అది నిన్న పెట్టాను. ఆల్మోస్ట్ ఈ రోజుకైతే అది మనకి సక్సెస్ అయ్యి మానిటైజేషన్ అయితే ఆన్ అయిపోయింది అనమాట. సో వీడియోస్ అయితే మనకి ఇంకా ఎక్కడైతే ఆగవన్నమాట. సో కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెడతాం. యూట్యూబ్కి అయితే మనం ఎక్కువ thanks చెప్పాలి. సో ఈ విషయంలో చాలామంది భయపడతారు కదా పెట్టాలా లేదా అని.
సో ఇల్లు అనేది 8 లక్షలు అయితే వీళ్ళు పూర్తి చేసుకున్నారు ఫ్రెండ్స్.
సో వీడియో అయితే మీకు నచ్చిన మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.